హాయ్ మా, good morning.
Hi, good morning.
ఏమైంది అటు పోయి ఇటు వస్తా అని చెప్పి రెండు రెండు రోజులు మూడు మూడు రోజులు ఏందమ్మా నువ్వు గమ్మత్ చేస్తావు?
ఏంది రెండు రెండు రోజులు మూడు మూడు రోజులు? నీకు సిగ్గులేదు?
గట్
ఒక్క రోజు నిన్న ఈ టైంకి ఇడికెళ్ళి పోనే లేదు, ఇదే టైంకి వచ్చినావు ఇడికి. ఇంకా రెండు రెండు రోజులు మూడు మూడు రోజులు అంటున్నావా?
అంతేనా? నేను నైట్ వెళ్దామని చెప్పంటే ఎలానే పోతే చూసినావా?
నువ్వు అనేనా?
అవగారింటికి పోతే అస్సలు ఎలా బుద్ధి అవుతలేదు నీకు. కానీ
ఓ భగవంతుడికి ఇప్పుడు డాడీ నువ్వు నేనే వెళ్ళలేదా?
మరి
ఆడండి ఫ్రెండ్స్, ఇగో మీకే చెప్తాను, నా కథం పోయి 6 గంటలకు వచ్చిండు సాయంత్రం. వాడు ఉండే స్కూల్కి.
ఏంది మరి ఏం పండుగ చెప్పపోతే చేయకపోతే గట్లు ఉరికితే బుర్రాన్ని ఉరికితే బుర్రాన్ని వస్తుంది.
అమ్మ వాళ్ళ ఇంటికాడ పోచమ్మ బోనాలు ఉండే ఫ్రెండ్స్, అందుకనే చెప్పేసి అయితే పోయినాము నిన్న.
ఇంకేం పని లేదు ఇక, అంతేనా?
ఇంకేం పని లేదు, అంటే చిన్న చిన్న పనులు ఉన్నాయి కానీ అవన్నీ చెప్తావా ఏంటి? మా నాయనమ్మ తాతను కూడా చూడక 6 మంత్స్ అయింది. ప్రత్యేకించి అయితే వాళ్ళని చూద్దామనే పోయినా నేను. 6 నెలలు అవుతుంది పోక. మా కోడలు ఫంక్షన్ పోయినామంటే మళ్ళీ నిన్ననే పోయినాము. ఇక అందుకని చూసిన వాళ్ళను నిన్న నైట్ ఆడనే ఉన్నాము. మార్నింగ్ 4కి లేచి వచ్చేసినాము. నైటే వద్దామంటే ఇక అమ్మ అసలు రానియలేదు, ఎందుకంటే వీళ్ళు కళ్ళు తాగారు, అందుకని వద్దన్నారు.
నువ్వు అట్లే చెప్పకు నువ్వు.
ఎందుకు చెప్పద్దు, ఉన్న నిజం నిజం చెప్పాలి. తీసుకుపోయి ఆడ దింపిరంటే సాయంత్రం వరకు రాలేదు. అన్న ఇట్లా అందరు బయటకు పోయిర్రు. సాయంత్రం వచ్చిర్రు 6, 6:30కు. అప్పుడు పోదామంటే ఇక వద్దు తీయని ఇక బాబు గిట్ల కూడా వద్దని చెప్పారు. ఎందుకంటే లాంగ్ డ్రైవ్ కదా, బైక్ మీద పిల్లగాడు ఉన్నాడు. మా పిల్లగాడు వచ్చిండు మా ఇంట, ఉండురా అంటే ఉండలే, ఏ ఉరికొచ్చిండు అమ్మమ్మ ఇంటికి అనగానే. ఇక మబ్బులు లేచి పోదామని చెప్పేసి అయితే 3:30కే లేచినాం. 3:30కి లేచి 4కి స్టార్ట్ అయినాం. ఇంకా సాయంత్రం గైలపూర్ కూడా పోయి వచ్చినాం.
సాయంత్రం నేను గాగిలపూర్ పోయేసి వచ్చిన, మా ఇంటికాడికి పోయి ఆడ ఇంటికాడ కొంచెం పని ఉండే చూసుకొని
అవన్నీ చూసుకొని వచ్చింది అన్నమాట. ఇక మబ్బుల 4కి లేచి వచ్చినాము.
కథలు కార్కలను చూసుకొని.
హైదరాబాద్ వచ్చే వరకు 7 అయింది. ఇంతకుముందే వచ్చినాము. మా పాప కాలేజీకి వెళ్ళక ముందు అయితే ఇంటికి చేరాలనుకున్నా, వచ్చేసినాము. ఇక టిఫిన్ తీసుకొచ్చినాం. రాగానే టిఫిన్ తిన్నది. మా చెల్లెళ్ళు బాక్స్ అండింది, బాక్స్ పెట్టుకుని పోయింది. ఇంకా నల్ల వస్తుంది ఇప్పుడు,
మా బిడ్డ ఈడనే ఉంటుంది, మా బిడ్డ ఈడనే ఉంటుంది ఫ్రెండ్స్ ఎప్పుడు. అంటే ఎటైనా పోతే మా మరదలు ఉంది కదా, మా తమ్ముడు ఇట్లా ఉంటారు కదా, వాళ్ళ దగ్గరనే ఉంటారు.
అమ్మ రాదు చూసుకుంటుంది.
ఇక వాళ్ళు ఎటైనా పోతే ఆ పిల్లలు అగట్లా అంటే అడ్జస్ట్మెంట్ నడుస్తుంది అనమాట.
వాళ్ళు ఎటు పోరు ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఆ పిల్లలు నేను ఎక్కువ చూసేదంటే ఏముండదు, మా పిల్లలే చూస్తుంది. ఎందుకంటే నేను ఎమర్జెన్సీ ప్రతిదానికి పోవాలి కాబట్టి పోయినప్పుడు అయితే కంపల్సరీ బాక్స్ పెట్టేసింది, టిఫిన్ చేసింది. మేము టిఫిన్ తీసుకొచ్చినా కూడా పిన్ని నాకు టిఫిన్ చేసింది నేను తిన్నా అని చెప్పింది. పోయింది ఆమె పోయింది.
మంచి కేర్ఫుల్గా చూసుకుంటుంది అన్నట్టు మా మరదలు.
ఆమెను చూడకుండా మళ్ళీ లైట్ వేద్దామన్నా కూడా మళ్ళీ లేట్ అవుతుంది ఆడ ఇక అని చెప్పేసి అయితే తొందరగా తొందరగా వచ్చేసి
అరే అవుగానే తాతది ఆ మందు బాటలు ఇచ్చినావమ్మా?
రాత్రి సిద్ధిగాడు ఇచ్చిండు.
నేను మర్చిపోయినా.
నువ్వు వండుకున్నావు, సిద్ధిగానికి ఇస్తే ఇక నా కాడికి పోయే ఓపిక లేదు. ఈ పోరా అంటే వాడు తీసుకొని
నేను మర్చిపోయినమ్మా, గాయలపురు పోయినా దాన్ని బండినే పెట్టుకొని. అది నేను తాళలకెళ్ళి రాగా తాత ఊకే ఇది చేస్తుండు కదా, బాగా తాగుతాడని చెప్పి ఒకటి మందు బాటలు అన్న సుద్ధ తెచ్చిండొచ్చు.
అన్న తెచ్చిండు అయినా.
కానీ నేను వచ్చిందంటే తాతకు ఏమన్నా తీసుకొస్తాడని చెప్పి తాత వస్తా అనుకుంటాడు కదా. తీసుకొచ్చిన నేను ఆ కోడ నుంచి వచ్చేటప్పుడు బండిలో పెట్టుకున్నా, అది మర్చిపోయినా. మళ్ళీ నువ్వు వీడికెళ్ళి తొందర పోయిరా పోయి చీకటి అవుతుందంటే గాయలపురు అయినా దాన్నే పెట్టుకొని మళ్ళీ ఇటు వచ్చినా ఎవడన్నా అసలు రన్నింగ్లో వలిగితే పరిశానే ఎక్కడైనా కానీ ఏం కాలే.
అవును
మళ్ళీ నైట్ అయితే తీసి ఇచ్చేసినావు కదా.
సిద్ధిగాడికి ఇచ్చిన ఈ పోర తాతమ్మ తాతయ్య కంటే తీసుకుపోయింది.
మర్చిపోయినా.
ఇక అన్నం నిన్న పొద్దున పోము కావచ్చు అనుకొని ఎక్కువ ఎక్కువ అన్నం వండినాము. అసలు అన్ఎక్స్పెక్టెడ్గా తొందరగా వెళ్ళిపోయినాము. ఒకటిగా బియ్యం రైస్ అది ఇప్పవా?
తీస్తా. ఏం తెచ్చినా మరి? ఏమో తీసుకొచ్చినట్టు పప్పడికాయలు బాగానే.
పప్పాయి పెట్టింది అమ్మనే తెంపింది నాయనమ్మ.
అమ్మ తెంపిందా?
అవును, ఒక కట్టే కట్టింది, ఆ కట్టెకు ఒక బాటిల్ ఇట్లా సగం రంధ్రం చేసి కట్టి ఇట్లా ఒడిసింది.
ఎట్లా? ఓహో, ఆమె కొద్ది బ్రేక్లో పెట్టకపోయినావమ్మా, కొంచెం అంతా పెట్టుకోతా ఎవరన్నా?
ఏమో పెట్టింది లలిత పెట్టింది.
సూపర్ ఉంటుంది తెలుసా. ఇగో పొప్పడి చెట్టు ఉంది కదా ఫ్రెండ్స్ ఆడ. ఇది కొంచెం నరింగ నరింగ లెక్క అయినా చిన్న చిన్నగా వచ్చినాయి.
లాస్ట్కి కొట్టుకొచ్చినాయి కదా అవి
అంటే ఇక చెట్టు పని అయిపోయినట్ట.
ఇక కింద పడుతుంది.
అంటే ఇక చెట్టు పని చేయదా అమ్మా?
ఏంది ఏది? ఇగో మైదాకు కూడా తీసుకొచ్చిన నిన్న అమ్మ తెంపింది.
ఓహో, ఈ చేతులేంది ఆ చేతులేంది,
ఇది చెత్త, ఇది మైదాకు.
ఎందుకు పారేస్తాను ఇచ్చుతా.
నువ్వు తమ్ముని పెడతా అంటే పట్టుకొని
ఊరుండి తీసుకొచ్చిన మైదాకంటావా? ఇదేంటి శ్రావణం ఆషాఢమా?
ఆషాఢంలో పెట్టుకోవాలని చెప్పేసి అయితే కంపల్సరీ ఆషాఢం ఎప్పుడు మా వాళ్ళు వచ్చినా మేము పోయినా అయితే తెచ్చుకుంటాము. ఇక ఈసారి నేనే పోయినా కాబట్టి తెచ్చుకుంటా.
ఇది మన అక్కడ ఏది ఇక అక్కడ ఒకటి మన బైపాస్లో ఏది మన ఏమంటారు కదా, సిద్దిపేట కాదమ్మా, టోల్గేట్ యువతలు కాదు, ఇది మన ప్రజ్ఞాపూర్ దాటినాక ఒకటి బ్రిడ్జ్ వస్తా.
సిద్దిపేట టోల్గేట్ ఇవ్వుతుందా? అవును.
ఆ బ్రిడ్జ్ యువతల ఒక చెట్టు ఉంది. నేను ఒకసారి ఆగినాడు వర్షం పడుతుందని చెప్పి పక్కన పేద చెట్టు ఉంది.
అంటే ఇప్పుడు ఉందో లేదో అంత రోడ్లు మొత్తం క్లీన్ చేస్తారు కదా సైడ్కు.
అరే ఉందమ్మా, ఉంది ఉంది. అలా నేను పోయేటప్పుడు అనుకున్నాను నీకు పచ్చేటప్పుడు దాన్నే ఆపి
నువ్వు పోయేటప్పుడు చూసినావా ఆ చెట్టుని?
చూసిన, చూసి అలా నేను వచ్చేటప్పుడు ఆడ ఆపుదామని చెప్పి అనుకున్నాను.
మళ్ళీ పోయినప్పుడు తెచ్చుకుంది, మళ్ళీ పోతాం.
నీకు
ఆహా, మబ్బులేం ఆగుతాం ఆడ ఉండడానికి ఏడా ప్లేస్ లేదా?
మంచిగా చెత్త బాగానే జమైనట్టుంది కదా, తీసుకుపోయి పడేసేత్త అయిపోగా.
నిన్న మురుగు మళ్ళీ వస్తుంది మోటార్ పెట్టుకో. వరుణ్ స్నానం రా, 8 అవుతుంది. దాని ఇప్పుడు రాదు వన్కి ఫోన్.
నా బాడీ చూస్తే ఎట్లా
ఏంది బాడీకి ఒక్కరోజు పోతేనే గిన్ని గిన్ని బట్టలు, ఇక్కడ బట్టలు కూడా అట్లే ఇడిచిపెట్టిపోయినా. నిన్న బట్టలు విండలేదు ఏం విండలేదు.
వరుణ్ అయితే ఎందుకు వచ్చిండో ఎందుకు.
వరుణ్ అయితే ఎందుకు వచ్చిండో ఎందుకు వచ్చిండో నాకు అర్థమైతలేదు అసలు. స్కూల్కి వారంటే స్కూల్ డ్రెస్ వేసుకోరా, ఇప్పుడు వారేసి మనతో వచ్చిండు నిన్న.
నిన్న తాళ్ళకి వచ్చిన తర్వాత ఇక వానికి ఒకటి మన ఏది అది మన ర్యాపిడో బుక్ చేసి మళ్ళీ ఇంటికి పంపించేసిన వచ్చి కూర్చో.
ఆడెక్కడ రాపిడా
తాళ్ళ ఇంకో పిల్లాడు ఉన్నాడు కదా బండి.
ఆ పిల్లలు మంచిగా మా నడుస్తుండగా అన్న వదినోళ్ళ అక్క కొడుకు పండునే పండింది ఇది ఆల్రెడీ.
అవి అన్నీ రాని మంచిగా ఉన్నాయి.
తినాలి ఇవి అప్పటికి వచ్చినవి. ఒకటి ఇట్లాంటి పండ్లు 3-4 ఉండే, 2-3 బాపు తెంపిండు. ఇట్లా పెడితే అంతా జ్యూస్ కారుతుంది కింద, ఒడిచినా కొద్ది ఊసిపోతుంది అది. మీరు నువ్వు ఉంటేనేమో ఎట్లనన్నా తెంపుతుంటావు అవి.
లేనా నేను సాయంత్రం వచ్చినా కానీ నేను తెంపేటట్లేను.
నైట్ వస్తే అప్పుడు ఎక్కుతావు చెట్టు.
ఒక్కొక్క కాయ చూస్తే 10 కాయలు కనిపించు మరి అప్పుడు.
ఇక పోయేదే ఒక్క రోజు కోసం కదా, మనం ఎక్కువ రోజులకి ఎందుకు పోతాం? 6 మంత్స్కి ఈ రోజు పోయినా అట్లా ఉంటారా ఎవరన్నా? నెల 4 సార్లు పోయేటోళ్ళు కూడా ఉంటారు. 6 నెలలకు నిన్న ఒక్క రోజు పోయినాం మళ్ళా.
ఏ 3-4 సార్లు పోయినా మరి ఊరికైతే.
అంత బిజీ షెడ్యూల్. మన ఊరికి పోతాం, మన అవసరాలకు ఎన్ని పనులకు పోం ఆడికి అంటున్నాం.
మనం ఈడికెళ్ళి పోయినామంటే ఆ ఊరికి పోయినట్టే ఈ ఊరికి పోయినట్టే అన్నీ తిరిగినట్టే కాదమ్మా.
కానీ ఇంటికి పోలేదు.
అట్లా.
మన ఇంటికి మనకి ఎన్ని పనులు ఉండే అన్ని సార్లు పోతాం.
అంతే అంతే. సరే మరి ఉంటా చెప్పు, నేను తానం గిట్ల వేయాలి. పోయింది.
బాయ్. అందరూ లైక్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోస్ అయితే. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే వెరీ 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 thanks. మా వీడియోస్కి అందరూ లైక్ చేసి అందరూ ఆదరించండి. Bye.
Good night, have a nice tomorrow friends, bye. కానాలమ్మ నువ్వు.